ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్ములందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినము నుండి మనము శ్రమల దినాలలో ప్రవేశించి ఉన్నాము. కాబట్టి ఈ శ్రమల దినాలలో దేవుని యొక్క కృప మీ అందరికీ తోడయుండాలని నేను ప్రార్థన చేయుచున్నాను. ప్రియులారా, శ్రమలు పరిపూర్ణత ఒకదాని వెంట ఒకటి నడుస్తాయి. అవి ఒకదానిపై ఒకటి ఆధారపడుతూ విభజింప శక్యము కానివిగా ఉంటాయి. ప్రతి పొడవైన చీకటి సొరంగము తర్వాత తేజోమయమైన వెలుగు వంటి అదే విధముగా సుదీర్ఘమైన శ్రమలు విశ్వాసిని పరిపూర్ణత అనే గురివైపునకు నడుస్తాయి. ప్రియులారా, కంసాలి చేతిలో బంగారం పరిశుద్ధ పరచబడాలంటే అది నిప్పుల కొలిమిలో మండాల్సిందే. కుమ్మరివాని చేతిలో బంకమన్నుకు ఒక రూపము రావాలంటే అది కుమ్మబడాల్సిందే, కాల్చబడాల్సిందే. కొయ్యకు ఒక రూపము రావాలంటే రంపముతో కొయ్యబడాల్సిందే, ఉల్లితో చెక్కబడాల్సిందే. వజ్రము ప్రకాశించాలంటే అది నూరబడాల్సిందే. రాయి శిల్పముగా మారాలి అంటే అది సుత్తి దెబ్బలు తినాల్సిందే. ప్రిలారా, మీరు పరిపూర్ణతలోనికి చేరాలంటే శ్రమ అనుభవించి తీరాల్సిందే. ఎందుకంటే శ్రమలు మనకు విధేయతను నేర్పిస్తాయి. శరీరధారి అయ్యున్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన రక్షింపబడెను. ఆయన కుమారుడై ఉండియు తను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయను అన్న వచనముల ప్రకారం ప్రియులారా, శ్రమ లేకుండా కిరీటము లభించదు. శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచినవాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరీటమును పొందును.
నేను నడుచు మార్గం ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును అన్న వచనముల ప్రకారం ప్రియులారా, శ్రమ లేకుండా ఘనత ఉండదు. ఎందుకంటే నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది గదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసు క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును అన్న వచనము ప్రకారం ప్రియులారా, శ్రమ పడడానికి ఇష్టము లేదు అంటే నిత్య జీవపు తలుపులు మన చేతులతో మనమే మూసివేస్తున్నట్లు. శ్రమలయందు అతిశయిస్తూ శ్రమలలో ఆయన కృప కొరకు కనిపెట్టుకొని ఉండాలి. శోధనతో పాటు సమాధానాన్ని కూడా ఏకకాలములో అనుభవించడం దేవుని పిల్లలముగా అది ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ సాధ్యం. ప్రియులారా, మన జీవితంలో ఏ పాపాన్నైతే ఉండనిస్తున్నామో, పోనీలే అని అనుకుంటున్నామో అదే పాపము చివరకు శాపముగా మారుతుంది, మీ జీవితాన్ని చీకటిమయముగా మారుస్తుంది. ప్రియులారా, క్రైస్తవ విశ్వాసములో శ్రమ అనేది ఓ వినూత్నమైన అనుభవం. శ్రమ కలిగినప్పుడు దేవుణ్ణి దూషించి విశ్వాసాన్ని మధ్యలోనే వదిలేసే వాళ్ళు అనేకులు ఉన్నారు. ఆ శ్రమను దాటటానికి వ్యక్తిగత నిర్ణయాలతో కూడిన మార్గాలను వెతుక్కుంటారు. కానీ ఆ అనుభవము గుండా వెళ్ళడానికి ప్రయత్నించరు. అయితే ఎటువంటి శ్రమ వచ్చినా, అగ్ని వంటి శ్రమ కలిగినా అది చివరకు మరణమైన లెక్క చేయని వాళ్ళు కొందరుంటారు. వీరే దేవునికి కావలసిన వారు. ప్రియులారా, అనేకమైన శ్రమ కొన్నిసార్లు మన చుట్టూ ఉన్న సమాజంలో బాధలు, నిందలు, అవమానాలు మరియు సామాజిక బహిష్కరణలను ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ శ్రమ అనుభవములో మరణాన్ని కూడా లెక్క చేయని హతసాక్షులు క్రీస్తుకు మరింత దగ్గరగా చేరుకునే అనుభవాన్ని పొందుకున్నారు. ఇటు శ్రమలను దేవుడు మన జీవితంలో కూడా అనుమతిస్తారు. ఇది దేవుని చిత్తం. ప్రియులారా, శ్రమలో సహనము బలపరచబడాలంటే క్రీస్తు మనతో ఉన్నాడనే విశ్వాసం, ఆ దేవుని సన్నిధిలో ఉన్నామనే నిశ్చయత కలగజేస్తుంది. ఆయనతో మనము కలిగి ఉన్న సాన్నిహిత్యం మన హృదయానికి కలిగిన గాయములను అందులో వేదన నుండి స్వస్థత కలగజేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకు కలిగే ప్రతి వేదనలలోనూ మనము పొందే ప్రతి శ్రమలోనూ మనకు తోడై ఉంటాడనే నమ్మకం మనకుంటే విశ్వాసంలో మరింత బలమును పొందుకునగలము. లెంటు దినాలను ఆచరిస్తున్న మీరు మీ పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తపడి దేవుని నుండి మిమ్మల్ని దూరము చేసేవాటిని విడిచిపెట్టి దేవునికి దగ్గరకు చేసేవాటిని హత్తుకొని ఈ ఉపవాస దినాలలో ఈ ఉపవాస దినాలలో మీరు పొందుకున్న నూతనోత్తేజాన్ని మీ జీవితాంతము కొనసాగించడానికి ఒక స్థిరమైన తీర్మానము తీసుకొని అట్టి రీతిగా జీవించుటకు ఆధ్యాత్మిక జీవితానికి తప్పకుండా మేలు చేసేవిగానే ఉంటాయి, సందేహము లేదు. అలా కాకుండా ఏదో ఆచార రీతిగా నీవు చేస్తే చేశాననే సంతృప్తి నీకుండవచ్చును గాని అంతకు మించి నీవు పొందుకునేది శూన్యం. ప్రియ సహోదరి సహోదరుడా, పశ్చాత్తాపముతో ప్రభు పాదాల చెంత ప్రణమిల్లు. ప్రభుతో గడిపే ప్రతి క్షణం మిమ్మల్ని దేవునికి మరింత దగ్గరకు చేరుస్తుంది. మీ జీవితాలు ధన్యమవుతాయి. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శక్తి కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడిన విధానానికే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రోజు నుండి మేము శ్రమల దినాలలో ప్రవేశించున్నాం. అయ్యా, మా శ్రమల యందు మీరు మాకు తోడయుండి ఈ శ్రమల కాలమంతా కూడా నా తండ్రి మిమ్మల్ని ధ్యానిస్తూ అయ్యా మా పాపపు జీవితాలను మార్చుకొని పరిశుద్ధమైన జీవితాన్ని జీవించుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఎప్పుడు మరణిస్తామో తెలియదు. బ్రతికి ఉండగానే, దీపము ఉండగానే ఇల్లును చక్కబెట్టుకునేలా మాకు బుద్ధిని జ్ఞానమును దయచేయండి. దేవ, తెలిసి తెలియక మేము చేసిన పాపములను క్షమించండి. మరోసారి మేము పాపములో పడకుండా పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎన్నో కుటుంబాలలో శాంతి సమాధానము లేదు నాయన. అయా కుటుంబాల మధ్య ప్రేమ అనురాగాలు లేనటువంటి ఎన్నో కుటుంబాలు కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్నాయి నాయన. అయా ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని ఆ కుటుంబాలలో శాంతి సమాధానము దయచేసి మీ అందు భయభక్తులు కలిగిన కుటుంబాలుగా వారి కుటుంబాలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయం పొందులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారందరూ స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవలో ముందుకు కొనసాగుతున్న ప్రతి సేవకుని సేవకురాల్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను వారి పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను ప్రతి విధమైనటువంటి దురాత్మ అంధకార శక్తి నుంచి సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.